ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం ఏ వంట కానీ ఏదైనా స్నాక్స్ చేయటం మొదలుపెట్టినా ఫస్ట్ తాలింపులో కరివేపాకు వేస్తాం, చివరికి దింపబోయే ముందు కొత్తిమీర వేస్తాం. కొత్తిమీర యొక్క సువాసన ముందేస్తే పోతుందని దింపబోయే ముందేస్తే చక్కటి ఫ్లేవర్ ఆ వంటలకు పడుతుందని మన ఉద్దేశం. మరి అలాంటి కేవలం వాసన కోసం పైన చల్లుకునే కొత్తిమీరని అలానే కాకుండా ఎక్కువ మోతాదులో వాడితే మీ అందరకు చర్మం ముడతలు పడకుండా కొత్తిమీర రక్షిస్తుందనే ఒక వాస్తవాన్ని సైంటిఫిక్ స్టడీలో నిరూపించిన దాన్ని మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఈ కొత్తిమీరలో పెట్రోసిలినిక్ యాసిడ్ అనే ఒక కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది ముడతలు రానివ్వకుండా రక్షించడానికి చక్కగా ఉపయోగపడుతుందట. ఎలా అంటే మన చర్మంలో మెటబాలిజంలో వచ్చే మార్పుల కారణంగా ఎడిషన్ మాలిక్యూల్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. అంటే ఈ ఎడిషన్ మాలిక్యూల్స్ స్కిన్లో ప్రొడ్యూస్ అయ్యే కొద్దీ స్కిన్ సాగే గుణాన్ని కోల్పోతూ ఉంటుంది. అందుకని సాగే గుణాన్ని, ఎలాస్టిసిటీని స్కిన్ కోల్పోయిందనుకోండి, ఇక గట్టి పట్టం మెల్లగా ముడతలు పట్టడం స్టార్ట్ అయిపోతుంది అనమాట. అందుకని ఈ ఎడిషన్ మాలిక్యూల్స్ తయారీని ఈ పెట్రోసిలినిక్ యాసిడ్ అనేది కంట్రోల్ చేస్తున్నదట కొత్తిమీరలో బాగా ఉండటం వల్ల ఇది. తద్వారా స్కిన్ ఎలాస్టిసిటీ బాగా పెరుగుతున్నది అని నిరూపించారు. అట్లాగే దీంతోపాటు స్కిన్ సెల్స్ని అంటే చర్మ కణజాలాన్ని, కనెక్టివ్ టిష్యూని హెల్దీగా ఉంచడానికి కొత్తిమీర బాగా ఉపయోగపడుతున్నదట. అట్లాగే కొత్తిమీరను ఉపయోగించడం వల్ల అల్ట్రా వయలెట్ రేస్ యొక్క డ్యామేజ్ చర్మం మీద పడి స్కిన్ సెల్స్ ఎఫెక్ట్ అవ్వకుండా ఉండటం కోసం దాని నుంచి నిరోధించడానికి కూడా కొత్తిమీర బాగా ఉపయోగపడుతున్నదట. మరి అలాంటి కొత్తిమీరని మరి ఇన్ని రకాలుగా సైంటిఫిక్గా చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి, చర్మం ముడతలు పడకుండా రక్షించడానికి, చర్మం ఎలాస్టిసిటీని పెంచడానికి ఉపయోగపడుతుందని నిరూపించిన వారు రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఇండిపెండెంట్ రీసెర్చర్స్ కెనడా వారు ఈ కొత్తిమీర గురించి చర్మం ముడతలు రాకుండా రక్షిస్తున్నదని నిరూపించడం జరిగింది. ఇక్కడ మరి ఈ కొత్తిమీరను మనం ఎలా వాడుకుంటే మంచిది? ఇప్పుడు వెజిటబుల్ జ్యూస్ మనం తీసుకునేటప్పుడు వెజిటబుల్ జ్యూస్లో కొత్తిమీర కాస్త ఎక్కువ వేసి గ్రైండ్ చేసుకోండి. మీరు కుండీలు కానీ ప్లాస్టిక్ ట్రేలు కానీ తెచ్చుకుని కొంచెం కొబ్బరి పొట్టు మూడొంతులు వేసి కొంచెం మట్టి వేసి కలిపేసేసి దాంట్లో ధనియాలు చల్లుకున్నారనుకోండి, ఫ్రెష్ కొత్తిమీర ఒదుగుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడు మీరు కత్తిరించుకోండి, మందులు కొట్టకుండా ఉంటుంది. రెగ్యులర్గా ఆ కొత్తిమీరని అట్లా తీసుకుని మనం వేసేస్తుంటే మంచిది జ్యూసుల్లో అట్లా వాడండి. కొత్తిమీర రోటి పచ్చడి అంటే ఫ్రెష్ కొత్తిమీర పచ్చడి కొంచెం తయారు చేసి నలిగాక అందులో కొంచెం పెరుగు కలుపుకుంటే గట్టి పెరుగు, కొత్తిమీర రోటి పచ్చడి చాలా బాగుంటుంది. మనం ఏదైనా టిఫిన్లు తినేటప్పుడు, ఇడ్లీ తినేటప్పుడు పల్లీల చట్నీ, కొబ్బరి చట్నీలు, పుట్నాల పప్పుల చట్నీ అన్నీ క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. అందరికీ ఎక్కువ క్యాలరీస్ అవ్వటం వల్ల బరువు పెరుగుతున్నారు కదా, అందుకని క్యాలరీ కౌంట్ తగ్గాలి అంటే కొత్తిమీర చట్నీ, పుదీనా చట్నీ ఇలాంటివి చాలా మంచిది. గ్రీన్ చట్నీస్ అంటారు వీటిని. వాల్యూస్ పోవు ఇక్కడ.
ఫ్రెష్ చట్నీతో చేస్తాం కాబట్టి ఈ చర్మ సౌందర్యానికి చాలా మంచిది. ఇందులో powerful anti oxidant beta carotene చాలా చాలా రిచ్గా ఉంటుంది. మనకు కావాల్సిన దానికంటే నాలుగైదు రెట్లు ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని చర్మ కణజాలాన్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి బీటా కెరోటిన్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకని ఇలాంటివన్నీ కొత్తిమీరలు వస్తాయి, రెగ్యులర్గా వాడండి. అట్లాగే కొత్తిమీరని గ్రైండ్ చేసి పేస్ట్ చేసి మీరు గ్రేవీల్లో వాడండి. వంటలో ఏ వంట వండుకున్నా కొత్తిమీర గ్రేవీ కాస్త పోయండి, ఉప్పులేని లోటు తెలియకుండా భలే కవర్ చేస్తుంది అనమాట. అంటే ఎవరు కొత్తిమీర గ్రైండ్ చేసి రసం పోయరు వంటల్లో, దాన్ని డైరెక్ట్గా గ్రేవీలాగా చేసేసి పోసేసేయండి. గ్రేవీ కూడా హెల్దీ గ్రేవీ అవుతుంది. చింతపండు నీళ్లు పోస్తే గ్రేవీలకి ఏమో లాభం ఉంటుందండి మనకి. అందుకని ఇట్లా హెల్దీ గ్రేవీలు వాడుకోండి, బాగుంటుంది. అట్లాగే స్కిన్లో ఉండే కొలాజిన్ మెష్ బ్యాండ్స్ తెగిపోకుండా ఉండాలంటే ఈ కొత్తిమీరను వాడుకుంటూ మంచినీళ్ళు రోజుకి నాలుగు లీటర్లు తాగండి. అసలు మీరు పది ఇరవై కేజీలు పెరిగినా మీ స్కిన్ టోన్ ఎలాస్టిసిటీ పెరిగి ఆ బ్యాండ్స్ తెగిపోవు, అంటే చర్మం ముడతలు పడవు, స్ట్రెచ్ మార్క్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. కాబట్టి మీకు ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి కొత్తిమీరని విరివిగా మనం సొంతంగా దొడ్లో పండించుకునేట్లు ఎక్కువగా వాడుకుంటే ఆరోగ్యానికి మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.